ఔరంగజేబ్ బ్రాహ్మణుల పట్ల చూపిన ఔదార్యం. మొఘల్ చక్రవర్తులంతా ఈ దేశ ప్రజలకు అన్యాయం చేసినట్టు, ఈ దేశంలోని ముస్లింలందరూ ఉగ్రవాదులైనట్టు ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నవారు తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారు. తప్పుడు ఆలోచనలు చేసేవారు తప్పుడు మాటలు కాక సరైన మాటలు ఎలా మాట్లాడతారు? భారత తొలి ప్రధాని, దేశ నిర్మాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ దార్శనికతను అర్థం చేసుకోలేని మూర్ఖ ప్రముఖులు నిజాలు ఎంత త్వరగా ఒప్పుకుంటే అంత మంచిది. లేదా సామాన్య ప్రజలు నిజాలు తెలుసు చైతన్యవంతులై ఇక ముందు అబద్ధాలు ప్రచారం చేసే వారి ప్రభావంలో పడకుండా ఉంటారు. రాబోయే ఎన్నికల్లో అలాంటి వారిని మట్టి కరిపిస్తారు, నిజాల్ని బతికిస్తారు, ఘనమైన దేశ చరిత్రను కాపాడుకుంటారు. అంతకంటే ముందు పట్టణాల నగరాల పేర్లు మార్చుకున్నందువల్ల చరిత్ర మారదని తెలుసుకోవటం అవసరం. బ్రిటిష్ వారు ఈ దేశాన్ని దోచుకుపోయారు. మొఘలులు అలా కాదు. ఇది తమ మాతృభూమి అనుకుని ఇక్కడి నేలలో, ఇక్కడి గాలిలో, ఇక్కడి ఉమ్మడి సంస్కృతిలో భాగమైపోయారు. ఇక్కడి లౌకికవాదాన్ని అపురూపంగా కాపాడారు. ఎవరైనా సరే ఈ సున్నితమైన అంశం తెలుసుకోగలిగితేనే ఈ దేశపు నాడిని పట్టుకోగలుగుతారు. ఔరంగజేబ్ అనేది మొఘల్ చక్రవర్తి అసలు పేరు కాదు. ఆయన అసలు పేరు ముజఫర్ మొయ్యుద్దీన్ అలంగీర్. మరి ఈ ఔరంగజేబ్ అనే పేరు ఎలా వచ్చింది తెలుసుకోవాలంటే కొంచెం వివరాల్లోకి వెళ్ళాలి. షాహీ మస్జిద్ పక్కనే ఔరంగజేబ్ నివసించే మహల్ ఉండేది. ప్రతిరోజు ఉదయం చక్రవర్తి మహల్ పైన చల్లగాలికి పచార్లు చేస్తుండేవాడు. కొంత దూరంలో పొగలు పైకి లేస్తూ కనబడేవి. అదేమిటని తెలుసుకుంటే కొంతమంది అక్కడ వంట చేసుకుంటున్నారని తెలిసింది. సరే, కొన్ని రోజుల తర్వాత ఆయన అటువైపు పరీక్షగా చూస్తే ఒక చోటు నుండి పొగ రావటం లేదు, కానీ మనుషులు కనిపిస్తుండేవారు. వీళ్ళేమిటి వండుకోకుండా ఏం తింటున్నారు అని వాకపు చేస్తే మరికొన్ని విషయాలు తెలిసాయి. పొగరాని ఆ చోట ఒక మందిరం ఉందని, దాని చుట్టూ కొంతమంది బ్రాహ్మణులు ఉంటున్నారని, అయితే వారు వంట చేసుకుని తినరని, భిక్షాటన చేసి బతుకు వెళ్ళబోస్తున్నారని తెలిసింది. విషయం తెలియగానే చక్రవర్తి మనసు కరిగిపోయింది. నేను ఉండగా ప్రజలు కొంతమంది భిక్షాటన చేసి బతకటమేమిటి? అలాంటప్పుడు ఇక తను ఉండి ఏం లాభం అనుకుని బ్రాహ్మణులందరికీ ఉచిత భోజనం ఏర్పాటు చేశారు. వారికి నచ్చే విధంగా వారి పద్ధతిలో వంటలు చేయించి వారి కోసం ప్రత్యేక భోజనశాల అంటే మెస్ ఏర్పాటు చేయించాడు. బ్రాహ్మణులంతా సమయానికి అక్కడికి వెళ్ళి ఉచితంగా భోజనం చేయొచ్చు. పూట పూటకు తిండి కోసం వెతుక్కోకుండా సమయానికి మంచి భోజనం దొరుకుతున్నందుకు బ్రాహ్మణ వర్గమంతా సంతోషించింది. తాము ఉండే చోట పొగరానందువల్ల షహన్షా అంటే చక్రవర్తి తమ పరిస్థితిని తెలుసుకుని తమ కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినందుకు కృతజ్ఞతాభావంతో వినమ్రులయ్యారు. చక్రవర్తికి ఒక మంచి బహుమతి ఇవ్వాలని కూడా నిర్ణయించుకున్నారు. పౌరోహిత్యంతో తాము సంపాదించింది అంతా పోగేశారు. తాము ఇచ్చే బహుమతి గొప్పగా ఉండాలనుకున్నారు. చివరకు ఒక గద్దె, సింహాసనం లాంటిది తయారు చేయించారు. దాని నిండా రంగురంగుల మెరిసే రాళ్లు పొదిగారు. మనకు తెలుసు, తిరంగ్ అంటే మూడు, నవరంగ్ అంటే తొమ్మిది. అలాగే ఇంకా ఎక్కువ రాళ్ళు పొదిగితే దాన్ని ఔరంగ్ అని పిలుస్తారు. జేబ్ అంటే జేబు, పర్సు, బహుమతి అని అర్థం. ఒక ఫారసీ పండితుడు ఆ బహుమతిని ఔరంగజేబ్ అని వర్ణించాడు. అంటే రంగురాళ్లు అధికంగా పొదిగి తయారు చేసిన ప్రకాశవంతమైన బహుమతి అని అర్థం. తన తర్వాత ఈ గద్దె మీద కూర్చుని ఎవరు రాజ్యమేలినా వారు ఔరంగజేబ్ అని పిలవబడతారని చక్రవర్తి అలంఘీర్ ప్రకటించాడు. ఆ రకంగా చక్రవర్తికి ఔరంగజేబ్ అనే పేరు వాడుకలోకి వచ్చింది. ఏ ప్రాంతపు బ్రాహ్మణులు ఆ బహుమతిని అందించారో ఆ ప్రాంతం పేరు ఔరంగపూర్. అందువల్ల ఆ బహుమతికి, ఆ బహుమతి స్వీకరించిన చక్రవర్తికి ఆ పేరు మరింతగా సరిపోయింది. ఇక్కడ ఒక విషయం గమనించండి. ఇందులో హిందూ ముస్లింల ప్రసక్తి లేదు, మత ప్రసక్తి అసలే లేదు. ఒక చక్రవర్తి ఔదార్యం, ప్రజల ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉన్నాయి. ఔరంగాబాద్ నగరానికి పేరు మార్చాలనుకునే వారు ఇలాంటి చారిత్రక సత్యాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ఆర్కియాలజీ శాఖలో ఉన్నతాధికారి చెప్పిన వాస్తవాలు, కల్పితాలు ఏమాత్రం కాదు. మత ప్రసంగాలు చేస్తూ జనాన్ని విడగొట్టడానికి అడ్డమైన అబద్ధాల కథలు ప్రచారం చేసేవారి ఆట కట్టించాలంటే దేశ పౌరులు నిజాలు తెలుసుకుంటూ ఉండాలి. ఘనమైన ఈ దేశ చరిత్రను ఎప్పుడు ఎక్కడ దిగజార్చకూడదు. ఏ జాతి అయినా అభివృద్ధి చెందాలంటే సైన్సు, గణితం, సాహిత్యంపై ప్రజలు ఎక్కువ సమయం వెచ్చించడం అవసరం. అంతేగాని ఐదు వేల సంవత్సరాల క్రితం తమ పూర్వీకులు సైన్సు, గణితం, సాహిత్య రంగాలలో ఏం చేశారో చూపించుకోవటం కాదు. మా తాతలు నేతులు తాగారు, మీరు మా మూతులు వాసన చూడండి అనే పద్ధతి ఇక మానుకోవాలి, తప్పదు అని అన్నారు ప్రపంచ బ్యాంక్ మాజీ చీఫ్ ఎకనమిస్ట్, భారతీయ ఆర్థికవేత్త ప్రొఫెసర్ కౌశిక్ బసు. అసలు ఐదు వేల ఏళ్ల క్రితం ఉన్న సైన్సు, గణితం, సాహిత్యాల రూపురేఖలేమిటో తెలుసుకోవాలి కదా. అసలు అవి ఆ కాలానికి అభివృద్ధే చెందలేదు. వాటి గూర్చి గొప్పగా మాట్లాడటంలో అర్థమే లేదు. వైజ్ఞానిక స్పృహతో తప్ప ఈ దేశం ముందుకు పోదు అని చెప్పిన ఈ దేశ నిర్మాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్థాయిని తగ్గించాలని చూసేవారు త్వరలో అడ్రస్ లేకుండా పోతారు, తప్పదు. ప్రాజెక్టులు, పరిశోధనాశాలలు, ఆసుపత్రులే అత్యాధునిక దేవాలయాలని ఆయన ఒక కొత్త నిర్వచనాన్ని ఇచ్చారు. భారతదేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ నెహ్రూ గురించి ఏమన్నారో చూడండి. గత ముప్పై ఏళ్లుగా లేదా అంతకు మించి భారతదేశ చరిత్ర జవహర్లాల్ నెహ్రూ కార్యకలాపాలతో ఎంతో ప్రభావితం చెందింది. స్వాతంత్ర సమరంలో ముందు నిలిచిన సేనాని ఆయన. నాకన్నా ఎక్కువ సార్లు జైలుకు వెళ్ళారు, నాకన్నా ఎక్కువ కాలం జైల్లో గడిపారు. ఆయన త్యాగాల్ని, కృషిని గుర్తు చేసుకోకుండా ఈ దేశ చరిత్ర ముందుకు సాగదు అని. ఇది డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అభిప్రాయం. ఇప్పుడు స్వాతంత్రోద్యమంలో పాలు పంచుకోని దేశభక్తులు అధికారంలో ఉన్నారు. మరి వారికి ఇలాంటివి ఎప్పుడు అర్థం కావాలి? మరొక విషయం చూద్దాం. అసలు వాళ్లకంటూ చెప్పుకోవడానికి ఓ నాయకుడు లేడు కాబట్టి తమ గుజరాతీ కాంగ్రెస్ నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ప్రతిష్టాపించుకున్నారు. దానివల్ల నెహ్రూ స్థాయి తగ్గుతుందని భ్రమపడ్డారు. కానీ నెహ్రూజీ గురించి సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏమన్నారో చూడండి. ఈ అభిప్రాయం నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన గ్రంథంలో నాలుగు వందల తొంభై పేజీలో ఉంది. పండిట్ జవహర్లాల్ నెహ్రూను మహాత్మా గాంధీ తన రాజకీయ వారసుడిగా ప్రకటించారు. గాంధీ మరణం తర్వాత నెహ్రూ నాయకత్వం చూసి మేమంతా గర్వపడ్డాము. గాంధీజీ నిర్ణయం ఎంత సరైనదో అన్నది మాకు అర్థమైంది, ప్రత్యక్షంగా చూశాం కూడా. ఇలాంటి విషయాలు ఈ దేశ ప్రజలు తెలుసుకోలేరని పాపం ప్రస్తుత పాలకులు భ్రమల్లో బతుకుతున్నారు. నిజానికి దేశ విభజనకు కాంగ్రెస్ ఎప్పుడూ సుముఖంగా లేదు. హిందూ మహాసభ ఒకవైపు, ముస్లిం లీగ్ మరొక వైపు చేతులు కలిపి దేశంలో ద్వేషభావాన్ని వ్యాపింపజేస్తూ, అల్లర్లు చేస్తూ, దాడులు చేస్తూ ఉన్నప్పుడు వాటిని ఆపటానికి, ప్రాణ నష్టం ఇంకా ఇంకా కొనసాగకుండా ఉండటానికి విధి లేని పరిస్థితుల్లో మహాత్మా గాంధీ దేశ విభజనకు సమ్మతించారు. అంతేగాని నెహ్రూ తొలి ప్రధాని కావాలని కాంగ్రెస్ కుట్రలు చేయలేదు. దేశం విడిపోకపోతే, భారత్ ప్రజాస్వామ్య దేశంగా ఎదగకపోతే ఇన్నేళ్ల తర్వాతైనా rss, bjp ముసుగు వేసుకొని అధికారంలోకి వచ్చేది కాదు. ఆనాడు దేశం విడిపోకపోతే వీరు ఈనాడు అధికారంలోకి వచ్చేవారు కాదు, మోడీ ప్రధాని అయ్యేవాడు కాదు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ వచ్చిన ముందు తరం దేశ నాయకుల్ని యథార్థం గ్రహించి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే వారినే మనం అడ్డుకోవాల్సి ఉందని ఈ దేశ ప్రజలు అర్థం చేసుకున్నారు, కర్తవ్యోన్ముఖులవుతున్నారు. కేవలం తుపాకులతో కాల్చటం, బాంబులను పేల్చటం ఉగ్రవాదం కాదు. ప్రజలను కులాలుగా మతాలుగా విభజించటం కూడా అతి భయంకరమైన ఉగ్రవాదం. ఆ రకంగా చూస్తే మనువాదులను మించిన ఉగ్రవాదులు ఈ దేశంలో లేరు లేరు. మొఘలులైనా నెహ్రూజీ అయినా ఈ దేశ ప్రజల్ని ప్రేమించారు, విభజించలేదు. ఇష్టానికి ప్రేమకు ఉన్న తేడాను గౌతమ బుద్ధుడు బోధించాడు. తోటలో ఒక పువ్వు నిన్ను ఆకర్షించింది, వెంటనే వెళ్ళి కోసుకోవటం అంటే అది నీకు ఇష్టం. ఆ పువ్వు పూసిన మొక్కకు నీళ్లు పోసి దాన్ని జాగ్రత్తగా పరిరక్షించుకోవటమే ప్రేమ. ఆ ఇష్టానికి ప్రేమకు ఉన్న తేడా తెలుసుకుంటే జీవితానికి అర్థం ఏమిటో అర్థమవుతుంది. మొక్కంటే మొక్కే కాదు, సమాజము అందులోని మనుషులు అని అర్థం చేసుకుంటే ఇంకా బాగుంటుంది.